ఒకే పిండితో సకినాల నాలుగు వెరైటీలు చేయొచ్చని మీకు తెలుసా? నాలుగు దవ్వల రేషన్ బియ్యాన్ని కనీసం పదిసార్లు కడిగి నాలుగు గంటలు నానబెట్టి నీళ్ళను వడకట్టుకోవాలి. పిండి పట్టించాక మూడు టేబుల్ స్పూన్ల వెన్నను కరిగించి పోసుకోవాలి. పద్నాలుగు వందల గ్రాముల నువ్వులను ఒకటికి రెండు సార్లు కడిగి వేసుకోవాలి. మూడున్నర టేబుల్ స్పూన్ల ఓమను నలిపి వేసుకోండి. టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఉప్పు వేయకుండా పిండిని కలిపి నాలుగు భాగాలుగా విభజించండి. ఒక భాగంలో రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకుంటే మన నార్మల్ సకినాల పిండి రెడీ. రెండో భాగం కోసం మిక్సీ జార్లో పదిహేను పచ్చిమిర్చి, పది ఎల్లిపాయలు, కాస్త కొత్తిమీర, టీ స్పూన్ జీలకర్ర, వాటికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకోండి. ఈ మిశ్రమాన్ని పిండిలో వేసి కాస్త ఉప్పు జోడిస్తే పచ్చికారం సకినాల పిండి రెడీ. మూడో భాగం కోసం పండు మిర్చిలో ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల మిశ్రమాన్ని పిండిలో వేసుకొని కలుపుకుంటే పండు మిరం సకినాల పిండి రెడీ. నాలుగో భాగం కోసం పొడికారం సరిపడా ఉప్పు వేసి కలుపుకుంటే పొడికారం సకినాల పిండి రెడీ. మీరు ఇప్పుడు ఇలాంటి సకినాలు ట్రై చేయకపోతే డీటెయిల్ రెసిపీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి.